టాలీవుడ్ హీరో తరుణ్ మరియు ఆర్తి అగర్వాల్ మధ్య ప్రేమాయణం గురించి ఎన్నో వార్తలు వచ్చాయి. తాజాగా తరుణ్ తల్లి రోజా రమణి చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు మరో కోణాన్ని చేర్చాయి. ఆమె వెల్లడించిన విషయాలు షాకింగ్గా ఉన్నాయి. లవర్ బాయ్గా టాలీవుడ్ని ఓ ఊపు ఊపేసిన తరుణ్ ఇప్పుడు సినిమాలు మానేశాడు. చాలా కాలంగా ఆయన సినిమాలు చేయడం లేదు. ఆ మధ్య మళ్లీ కమ్ బ్యాక్ అవుతానని తెలిపారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన లేదు. అదే సమయంలో ఇండస్ట్రీ కూడా తరుణ్ వైపు చూడటమే మానేసింది. పబ్లిక్గా, సోషల్ మీడియాలోనూ పెద్దగా యాక్టివ్గా లేకపోవడంతో ఆయన్ని జనాలు కూడా మర్చిపోయే పరిస్థితి వస్తోంది. అయితే ఒకప్పుడు మాత్రం లవ్ స్టోరీస్తో వరుసగా బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. స్టార్ హీరోగా రాణించారు. అప్పట్లో తరుణ్ సినిమాలు వచ్చాయంటే యూత్ ఎగబడి చూసేవారు. అమ్మాయిల్లో ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ ఉండేది. అంతగా ఆకట్టుకున్న తరుణ్ ఆ తర్వాత హీరోగా నిలబడలేకపోయారు. ఎక్కువగా లవ్ స్టోరీస్ చేయడంతో అవి రొటీన్ అయిపోయాయి. దీంతో మార్పు కోసం ఒకటి రెండు చిత్రాల్లో యాక్షన్ కూడా ట్రై చేశాడు. కానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో సినిమాలే మానేశాడు తరుణ్. ఆ మధ్య సెలబ్రిటీ క్రికెట్ లీగ్ సమయంలో ఓ యూట్యూబ్ ఛానెల్తో మాట్లాడుతూ, తాను కమ్ బ్యాక్ అవడానికి సన్నాహాల్లో ఉన్నట్టు తెలిపారు. మరి ఎప్పుడు రీఎంట్రీ ఇస్తాడో చూడాలి. ఇదిలా ఉంటే తరుణ్ సినిమాలతోపాటు Love Story విషయంలోనూ వార్తల్లో నిలిచిన విషయానికి తెలిసిందే. ఆయన హీరోయిన్ ఆర్తి అగర్వాల్తో కలిసి రెండు సినిమాలు నువ్వు లేక నేను లేను, సోగ్గాడు చేశారు. ఇందులో నువ్వు లేక నేను లేను మూవీ పెద్ద విజయం సాధించింది. ఈ మూవీతోనే ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారిందని సమాచారం. ఇద్దరూ చాలా కాలం ప్రేమించుకున్నారని, వీరి ప్రేమనే ఇద్దరి కెరీర్లు డిస్టర్బ్ కావడానికి కారణమని ప్రచారం జరుగుతుంటుంది. ఇప్పటికీ అదే ప్రచారంలో ఉంది. ఈ క్రమంలో తరుణ్ తల్లి, ఒకప్పటి హీరోయిన్ రోజా రమణి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తరుణ్ ప్రేమ గురించి ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ షాకిస్తుంది. చాలా ఇంటర్వ్యూలలో ఆమె ఆచితూచి సమాధానం చెప్పింది. అలాంటిది ఏదీ లేదని చెబుతూ వచ్చింది. కానీ ఓ ఇంటర్వ్యూలో మాత్రం ఓపెన్ అయింది. అసలు విషయాలను బయటపెట్టింది. తరుణ్ హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడని, పెళ్లి కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నారని యాంకర్ ప్రశ్నించారు. దీనికి రోజా రమణి స్పందించారు. తరుణ్, ఆర్తి అగర్వాల్ లవ్ స్టోరీకి సంబంధించిన కొత్త విషయాన్ని ఆమె బయటపెట్టారు. రోజా రమణి దాదాపు ఏడేళ్ల క్రితం ఐడ్రీమ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు విషయానికి చెప్పింది. తరుణ్, హీరోయిన్ ప్రేమించుకున్నది నిజం కాదని, వాళ్లు పెళ్లి వరకు వెళ్లారనే దాంట్లో నిజం లేదని తెలిపారు. ఆ సమయంలో బయట రూమర్లు బాగా విస్తరించిన నేపథ్యంలో ఇది బయటకు చాలా సీరియస్గా వెళ్తుందని తనకు అనిపించిందట. తరుణ్ని ఇదే విషయానికి అడిగిందట.
దీనికి ఆయన సమాధానంగా పెళ్లి చేసుకోవాలనుకుంటే మేం చెబుతాం కదా మమ్మీ అని అన్నాడట. ఈ విషయాన్ని రోజా రమణి ప్రస్తావిస్తూ, ఆ సమయంలో తరుణ్, ఆ హీరోయిన్ మేజర్గానే ఉన్నారు. నిజంగానే ప్రేమించుకున్నారనుకుంటే, పెళ్లి చేసుకోవాలనుకుంటే వాళ్లు వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎవరు ఆపారు? తరుణ్, ఆర్తి అగర్వాల్ కలిసి రెండు చిత్రాల్లోనే నటించారు. అలా అనుకుంటే శ్రియాతో 4 సినిమాలు చేశాడు తరుణ్. ఆమె కూడా తరుణ్కి చాలా క్లోజ్గా ఉంటుంది. ఆర్తి అగర్వాల్ని అయితే నేను ఎక్కువ కలవలేదు, కేవలం రెండుసార్లు మాత్రమే కలిశాను. ఒకసారి నువ్వు లేక నేను లేను ఆడియో ఫంక్షన్లో, ఆ తర్వాత 100 రోజుల ఫంక్షన్లోనే కలిశాను. ఆ రెండుసార్లు కూడా చాలా స్వీట్గా ఉండేది, పెద్దగా వాయిస్ కూడా వచ్చేది కాదు. అయినా కలిసి నటించినప్పుడు రూమర్స్ కామన్గా వస్తుంటాయి అని చెప్పింది రోజా రమణి. ఆమె ఇంకా వివరిస్తూ, పెళ్లి చేసుకోవాలనుకున్నారనే రూమర్ వచ్చినప్పుడు తరుణ్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. మ్యారేజ్ ఏంటి మమ్మీ అని నన్నే అడిగాడు. నిజంగానే వారు పెళ్లి చేసుకోవాలనుకుంటే హాయిగా లేచిపోయి పెళ్లి చేసుకోవచ్చుగా. లేదంటే పేరెంట్స్ని అడగొచ్చు. కానీ ఈ రెండూ చేయలేదు. మేం అభ్యంతరం చెబితే వాళ్లు చేసుకోవచ్చుగా. నిజంగానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే తరుణ్ నన్ను అడిగి ఉండొచ్చు. కానీ ఆయన ఎప్పుడూ నన్ను అడగలేదు. ఇలాంటి రూమర్ వచ్చినప్పుడు వాళ్లు కలిసి యాక్ట్ చేయలేదు. దూరంగా ఉన్నారు. కొన్ని రోజులకు ఆమె పెళ్లి కూడా చేసుకుందన్నారనే వార్తలు వచ్చాయి. యుఎస్ వెళ్ళిపోయిందన్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు మళ్లీ సినిమా చేస్తుందన్నారు. ఆ తర్వాత అనారోగ్యంతో బాధపడుతుందన్నారు. సడెన్గా చనిపోయినట్టు చెప్పారు. ఈ విషయంలో చాలా బాధగా అనిపించింది అని తెలిపింది రోజా రమణి. ఆర్తి అగర్వాల్ ఆసుపత్రిలో చేరడానికి కారణం తరుణే అంటూ ప్రచారం జరిగిన నేపథ్యంలో దీనిపై రోజా రమణి స్పందిస్తూ, ఆమె ఆసుపత్రిలో చేరడానికి కారణం వేరే. అది ఏంటనేది అందరికి తెలిసిందే. కానీ తరుణ్తో ప్రేమ వ్యవహారమే కారణమనేది మెయిన్ రీజన్ కాదు అని తెలిపింది. సినిమాలు లేక, సక్సెస్ లేక, ఫ్యామిలీలో ఇబ్బందుల వల్ల ఆర్తి అగర్వాల్ డిప్రెషన్లోకి వెళ్ళిందనే మరో వాదన కూడా ఉన్న నేపథ్యంలో రోజా రమణి పరోక్షంగా ఆ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఆ తర్వాత ఆర్తి అగర్వాల్ బరువు తగ్గేందుకు సర్జరీ చేయించుకుంది. కానీ ఇది వికటించిందని, దీని కారణంగానే ఆమెకి హార్ట్ ఎటాక్ వచ్చిందని అంటారు. ఏదేమైనా ఆర్తి అగర్వాల్ లాంటి మంచి టాలెంటెడ్ హీరోయిన్ అతి తక్కువ ఏజ్లోనే కన్నుమూయడం విచారకరం. తన కెరీర్ని ఆమెనే నాశనం చేసుకుందని సినీ వర్గాలు చెబుతుంటాయి. ఆర్తి అగర్వాల్ 2001లో నువ్వు నాకు నచ్చావ్ చిత్రంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో వెంకటేష్కి జోడీగా చేసింది. తొలి చిత్రమే వెంకీ లాంటి స్టార్ హీరోతో నటించే ఛాన్స్ రావడం ఓ విశేషమైతే, ఇది అప్పట్లో పెద్ద బ్లాక్ బస్టర్ కావడం మరో విశేషం. దీంతో Arthi Agarwal most wanted heroine అయింది. ఆ వెంటనే ఆమె తరుణ్తో నువ్వు లేక నేను లేను చేసింది.
ఇది కూడా పెద్ద హిట్ అయింది. ఇక వరుసగా ఆఫర్లు క్యూ కట్టాయి. జూ ఎన్టీఆర్తో అల్లరి రాముడు, చిరంజీవితో ఇంద్ర, ఉదయ్ కిరణ్తో నీ స్నేహం, మహేష్ బాబుతో బాబీ, బాలకృష్ణతో పల్నాటి బ్రహ్మనాయుడు, వెంకటేష్తో వసంతం, రవితేజతో వీడే, నాగార్జునతో నేనున్నాను, ప్రభాస్తో అడవి రాముడు, వెంకటేష్తోనే సంక్రాంతి, తరుణ్తో సోగ్గాడు, సునీల్తో అందాల రాముడు, రాజశేఖర్తో గోరింటాకు, వేణు తొట్టెంపూడితో దీపావళి వంటి చిత్రాలు చేసింది. పవన్ కళ్యాణ్తో తప్ప దాదాపు అందరు స్టార్ హీరోలతోనూ కలిసి నటించింది. మంచి విజయాలు అందుకుంది. చివరగా ఆమె 2010లో బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం చిత్రంలో కనిపించింది. తరుణ్ మరియు ఆర్తి అగర్వాల్ల ప్రేమాయణం ఇప్పటికీ చర్చనీయాంశంగా ఉంది. తరుణ్ తల్లి రోజా రమణి చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు మరింత ఆజ్యం పోశాయి. ఈ సంఘటన సినీ ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తోంది.